అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కలయో నిజమో, రచన పి రాజేంద్ర ప్రసాద్ గారు. గుండ్రని ఆర్చీలు, కింద నుంచి పైదాకా పాకిన సన్నజాజి తీగ, ఇంటి ముందు చల్లని నీడనిచ్చే బాదం చెట్టు, మామిడి చెట్టు, గేటు పక్కనే పారిజాతం, ముచ్చట గొలిపే ఆ రెండంతస్తుల మేడ పై భాగంలో విడిగా ఒక్కటే ఉన్న ఆ గదిలో ధూళి, గాలి లాంటివి ఉన్నాయని, అందుకే ఇంతకాలం ఖాళీగా ఉండిపోయిందని ఎవరో చెప్పిన మాటలు లెక్క చేయలేదు మురళి. అడిగిన వెంటనే తనలాంటి బ్రహ్మచారికి రూము దొరకడం చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాడు. గదిలోకి చేరిన రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు సామాను సర్దుకుని బాగా అలసిపోయి ఉండటంతో భోజనం చేసి పడుకోవటంతోనే గాఢమైన నిద్ర పట్టింది అతనికి. ఇక భుజాల నుంచి కింది దాకా జీరాడుతూ వెన్నెలతో పోటీ పడే తెల్లని ఆచ్ఛాదనంతో పెళ్లి కూతురి వేషధారణలో సౌందర్యానికి ప్రతీకలా ఉన్న ఆమె మెల్లగా తలెత్తి చూసిన చూపు అతన్ని స్తంభీభూతుణ్ణి చేసింది. ఆ కళ్ళు మామూలు కళ్ళలా లేవు. ఏదో ఆకర్షణో మరేదో ప్రేమగా, ఆర్తితో, కాంక్షతో, అనురాగంతో తన వైపే చూస్తున్న చూపు. ఆ చూపు తనను కట్టిపడేస్తోంది. ఆ కళ్ళ నిండా అంతులేని మోహం, ఎన్నాళ్ల విరహం మోస్తున్నట్టున్న కళ్ళల్లో తన మీద ఆరాధన. ఉన్నట్టుండి ఏమిటది? ఆ నీలాల కళ్ళల్లో కన్నీటితో కూడిన సంతోషం. అంతలో ఒంటిని వణికించే అంత చల్లటి గాలి విసురుగా వీచింది. అతను తేరుకునేలోపు ఆమె మెల్లగా మెల్లమెల్లగా అతని వైపు కదిలింది. ఆమె చేయి సుతిమెత్తగా అతని కపోలాల్ని తాకుతూ తనను పరిష్వంగంలో బంధించింది. అతని ఒళ్ళు జల్లుమంది. ఆమె గుండెల మీద ఒక్క వస్త్రం జారిపోయి చల్లని గాలి వెచ్చని నిట్టూర్పులా మారిపోయింది. గాఢమైన కౌగిలింతలో కఠినత్వం, మెత్తదనం ఒకేసారి అతనికి అనుభవం అయ్యాయి. మరింత గాఢంగా పొదువుకున్నాడు. చలంతా ఎగిరిపోయి ఒళ్ళంతా నిప్పు కణికలా మారిపోయింది. వలువలన్నీ తొలగిన ఆమె యవ్వన భాండంలోని అణువణువును అతని కళ్ళు చేతులు తడుముతూ ఏదేదో వెతుకుతున్నాయి. ఉవ్వెత్తు కెరటం వాళ్ళిద్దరినీ ముంచెత్తింది. కోర్కెల సముద్రం తీరాన్ని దాటి ఉప్పెనగా మారి కొండను ఢీకొని ఒక్కసారిగా పైకి ఎగసి కిందకి జారిపోయింది. విశ్రాంతిగా తలను ఆమె ఎదపై వాల్చాడు. అతని చెవిలో ఆమె గుసగుస, మోహన్ అంది. అతను ఉలిక్కిపడ్డాడు. తనను మోహన్ అంటుందేమిటి? తన పేరు మురళీ కదా. సందేహంగా ఉన్న మదిలో ఏదో కదలిక, మస్తిష్కంలోని ఏదో పొరలో ఒక జ్ఞాపకం, అతని మెదడులో సముద్రపు ఘోష. మళ్ళీ ఆమె మొహంలోకి తేరిపారా చూశాడు. ఆమె జాలిగా మళ్ళీ మోహన్ అంటోంది. లీలగా జ్ఞాపకం వచ్చింది. వసంతము ఆమని అలాంటి ఒక పేరు. అతను ఆలోచిస్తూ ఉండగానే ఆమె సన్నని నవ్వు వినిపించింది, సెలయేటి గలగలలాగా. ఆమె వైపు మళ్ళీ చూసేసరికి తన నుంచి వేరైపోతోంది. ఆపుదామని ఆమె చేయి పట్టుకున్నాడు. ఆమె ఒళ్ళు గడ్డ కట్టిన మంచులాగా జల్లుమని తగిలింది. అంతలోనే ఆమె జారిపోతున్నట్టు వెళ్ళిపోయింది. ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. ఏం జరిగిందో ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆమెను అందుకుందామని చేయి చాచాడు. ధవళ వస్త్రపు అంచు మంచులా చల్లగా తగిలింది. ఉలిక్కిపడి చూసేంతలో ఆమె తనకు వీడ్కోలు చెప్తున్నట్టుగా చెయ్యి ఊపుతూ మోహన్ మళ్ళీ వస్తాను అంటూ అదృశ్యమైంది. గుండె జల్లుమంది. ఏం జరిగిందో ఆలోచించేలోపే అతనిని నిద్ర కమ్ముకుంది. మెలకు వచ్చేసరికి తెల్లగా తెల్లవారైపోయింది. పైనుంచి వంగి కిందకు చూశాడు. ఇంటి ఓనర్ మాధవరావు గారు ఎప్పట్లాగే వాలు కుర్చీలో పేపర్ చదువుకుంటూ కనిపించారు. లోపల నుంచి పార్వతమ్మగారు చదివే లలిత సహస్రనామం లీలగా వినిపిస్తోంది. తనకొచ్చిన కలను తలుచుకుని నవ్వుకుంటూ తన దైనందిన కార్యక్రమాల్లో పడ్డాడు మురళి. ప్రశాంతంగా సాగుతున్న మురళి జీవితాన్ని కుదుపు కుదిపింది ఈ కల. ముందు తేలిగ్గా తీసుకున్నా ఆలోచించిన కొద్దీ జరిగిందంతా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ అమ్మాయి రూపం మాత్రం కనీ కనిపించినట్టుంది. కలయా నిజమా అనే మీమాంసలో రోజంతా గడిచింది. రాత్రికి మళ్ళీ అలా కల కల వస్తుందేమోనని, కలలోని అమ్మాయిని మళ్ళీ చూస్తే బాగుండని కోరిక కలిగింది. ఎందుకో కలలోని అమ్మాయి తనకు ముందే తెలిసినట్టు, ఎక్కడో చూసినట్టు అనిపించింది. మళ్ళీ అలాంటిది ఏమైనా జరుగుతుందేమోనని ఆ రోజు రాత్రి ఆత్రంగా ఎదురు చూశాడు. ఏ విశేషమూ లేకుండా మామూలుగా తెల్లవారింది. ఆలోచించి ఆలోచించి ఏమీ అర్థం కానే కాదు. కాలక్రమేణా అతను ఆ విషయాన్ని దాదాపుగా మర్చిపోయాడు. ఇక ఆ రోజు సాయంకాలం బ్యాంకు నుంచి వచ్చి స్నానం కానిచ్చి బాల్కనీలో కుర్చీ వేసుకుని ఫోన్లో ఘంటసాల వారి పుష్ప విలాపం వింటున్న మురళి కళ్లకు మనోహరమైన దృశ్యం కనిపించింది. సన్నజాజి పూలు కోస్తూ ఒక తీగ లాంటి అమ్మాయి, పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నిండు యవ్వనంలో ఉన్న అమ్మాయేమో పండిన నిమ్మపండు రంగులో మిలమిలా మెరుస్తోంది. సృష్టికర్త ఎంతో చక్కగా తీర్చిదిద్దిన కొండపల్లి బొమ్మ లాంటి అందం. ఒక్కొక్కసారి వంగుతూ పైనున్న పువ్వులు అందకపోతే సాగుతూ అప్పుడప్పుడు ఎగురుతూ మురళి కళ్లకు విందు చేస్తోంది ఆ అమ్మాయి. ఈ అమ్మాయి ఎవరబ్బా, ఎప్పుడూ చూడలేదు అనుకుంటూ ఉండగానే ఒక హఠాత్ సంఘటన జరిగింది. పై పైకి ఎగిరి సన్నజాజులు కోస్తున్న తన బరువుకి ఆ సన్నజాజి పందిరిలోని ఒక కర్ర వంగిపోవటంతో అలాగే బ్యాలెన్స్ తప్పి వెనకకు పడిపోబోయింది. సమయానికి మురళి వేగంగా వచ్చి పట్టుకోవటంతో చెయ్యో కాలో విరిగి విరిగే ప్రమాదం నుంచి తప్పించుకుంది. కానీ పూర్తిగా అతని చేతుల్లోకి ఒరిగిపోయింది. తలెత్తి పైకి చూసేటప్పటికీ ఆరడుగుల స్ఫురద్రూపి చేతుల్లో ఉన్న తనను చూసుకుని ఉలిక్కి పడింది. తనను పడిపోకుండా పట్టుకున్న యువకుడి చేతుల్లో ఒకటి తన నడుమును పట్టుకుని ఉంటే ఇంకొకటి వీపు కింద నుంచి పైకొచ్చి గుండెలకు అంది అందనంత దూరంలోనే ఉంది. సిగ్గుపడుతూ త్వర త్వరగా లేచి thank you, కాదు కాదు సారీ అంటూ తడబడింది. అయ్యో ఎందుకండి సారీలు థ్యాంక్స్లు, దెబ్బేమీ తగలలేదు కదా అంటూ నొచ్చుకున్నాడు మురళి. లేదండి పర్వాలేదు, ఏమీ అవ్వలేదు సిగ్గుపడుతూనే బదులిచ్చింది ఆ అమ్మాయి. ఇంతకీ మీరు? ఆర్దోక్తిలో ఆగిపోయాడు మురళి. మాధవరావు గారు మా మామయ్య అండి. నేను యుఎస్లో ఉండే ఉండి ఈ సంవత్సరమే ఎంబీఏ పూర్తి చేశాను. ఏదన్నా ఉద్యోగం దొరికే వరకు ఖాళీయే. హైదరాబాద్ నుంచి మా మామయ్య వాళ్ళింటికి చూడటానికి వచ్చాను గలగలా చెప్పింది. పైగా మీరు నాకు తెలుసండోయ్, మా మామయ్య చెప్పాడు మీ గురించి నవ్వుతూ అంది. మొదటి చూపులోనే ఆమె అందచందాలకు ముగ్ధుడైన మురళికి ఆమె గలగలా మాట్లాడటం ఎంతో నచ్చింది. ఇన్ని చెప్పి మీ పేరు మాత్రం చెప్పలేదండి తను నవ్వుతూ అన్నాడు. ఓ, పేరు లావణ్య అంటారు, వస్తాను మరి అంటూ జాజులు తీసుకుని తుర్రుమంది. ఇక ఆ రోజు కార్తీక పౌర్ణమి. పార్వతమ్మ గారు ఫస్ట్ ఫ్లోర్ ఆంటీ గారు ఇచ్చిన పిండి వంటలన్నీ తిని కొద్దిసేపు చదువుకుని ఆ పైన తనకిష్టమైన సన్నజాజి తీగ పక్కనే చాప వేసుకుని మురళి నిద్రకు ఉపక్రమించాడు. మళ్ళీ అదే అడవి వెన్నెల బొట్లు బొట్లుగా జారి పారిజాతాలుగా నేలపై రాలి సౌందర్యం ఘనీభవించినట్టుంది. ఒళ్ళంతా జల్లుమన్న భావన. అదిగో ఆమె కనులు చెదిరే అందం, పోత పోసిన సౌందర్యం, అదే వస్త్రధారణ, ధవళ వస్త్రపు దేవతలాగా పైనుంచి కింది దాకా వెన్నెల జీరాడుతున్నట్టు మబ్బులను తుంచి తయారు చేసినట్టున్న మెరుస్తున్న బంగారు వన్య శరీరం, చందమామని ముద్ద చేసి మలిచినట్టున్న సౌందర్యం. ఆర్తిగా చేతుల్లో తన ముఖాన్ని ముడుచుకుని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఏదో చెప్పాలని వేల ఏళ్ల విరహం ఫలించినట్టు, కానరాని పెన్నిది దొరికినట్టు గాఢంగా పెనవేసుకుంది తనని. నువ్వు నువ్వు తడబడ్డాడు మురళి. అవును నేనే అంది తను కన్నీళ్లు నిండిన కళ్లతో. మళ్ళీ తనే, ఎన్నాళ్లకు చూశాను నిన్ను, నీ గురించే ఇక్కడున్నాను తెలుసా? ఎప్పటికైనా నా కోసం నువ్వు వస్తావని నాకు తెలుసు మోహన్ అంటూ అతన్ని గాఢంగా కౌగిలించుకుందామె. హఠాత్తుగా అతనిలో ఒక జ్ఞాపకాల మెరుపు సముద్రపు కెరటంలా ఒక్కసారిగా మస్తిష్కం నుంచి బయటకు దూకింది. తను లావణ్య కదూ? తనేనా? అవును తనే. హద్దులు దాటిన ఆనందంలో కొన్ని విషయాలు ఒక్కసారిగా కలగా పులగంగా జ్ఞప్తికి రాసాగాయి. కాదే, తను నా వసంత, తను మోహన్. మరి ఆడ పేరేంటి అని ఏడిపించే వసంత, ఇరువురం కలిస్తే మోహన వసంతమని పులకించిన వసంత, ఇరువురిని వేరే వేరే మతాలని తమ పెళ్లి జరగదని నిశ్చయంగా తెలిసిన రోజు కన్నీటితో ఎందుకు మోహన్, మనకే ఎందుకిలా అని విలపించిన వసంత, తను అధైర్యపడ్డా ఇద్దరం కలిసి బ్రతకాలి, లేదంటే ఇద్దరం చనిపోదామని సాహసం చేసిన వసంత, ఇదే మేడ మీదకెక్కి దూకుదామనుకున్నాక చివరి నిమిషంలో తనను వెనక్కి తోసి నువ్వు బ్రతకాలి మోహన్ అని అరుస్తూ కిందకు దూకేసిన వసంత, ఎందుకలా చేసిందో తెలియక మ్రాన్ పడిపోయిన తన కళ్ళ ముందే తన చేతుల్లోనే ప్రాణాలు వదిలిన వసంత. ఒక్కసారిగా ప్రస్తుతానికి వచ్చిన మురళి అడిగాడు, ఎందుకు వసంత, అప్పుడు ఎందుకు అలా చేశావు, మళ్ళీ ఏమిటిలా? నవ్విన వసంత, మోహన్, నిన్ను ప్రాణాధికంగా ప్రేమించి కూడా త్యాగం చేస్తున్నానన్న పిచ్చితనంతో నిన్ను వదులుకున్నాను. ఎప్పటికైనా నువ్వు వస్తావని, మనం కలుస్తామని ఇక్కడే ఎదురు చూస్తున్నాను మోహన్. ఇక నన్ను వదలవు కదూ అంటూ గాఢ పరిష్వంగంలో బంధించింది అతన్ని. కలలోనైనా ఇక నిన్ను వదలను వసంత అంటూ ఆర్తిగా పెనవేసుకున్నాడు మోహన్. మోహన్, గుర్తుందా ఆ రోజు మనం కలుసుకున్న చివరి రోజు? వసంత గొంతు గద్గదమైంది. అవును వసంత, ఇదే రోజు కార్తీక పౌర్ణమి నాడు భర్తతో కలిసి ఉండాలని అందరూ పూజలు చేసి చేసే రోజు ఆ రోజు. మురళి గొంతు కూడా పూడుకుపోయింది. వసంత ఇక విడలేనట్టు మొహాన్ని మోహన్ని పెనవేసుకుంది. అతని చేతులు ఆమె మీద మరింత బిగుసుకున్నాయి. దృఢ నిశ్చయానికి వచ్చిన అతను వసంత కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు, వసంత, ఆ తప్పు మళ్ళీ చేయొద్దు, మనం ఎప్పటికీ కలిసి ఉండాలి. మోహన్, నిజమా? నా నిరీక్షణ ఫలించిందా? ఇక ఈ విరహపు రోజులు ముగిసినట్టేనా? మనం ఎప్పటికీ విడిపోం కదా? ఆర్తిగా అడిగింది వసంత. నిజమే వసంత, కులమతాల అడ్డుగోడలు లేని చోటికి, పెద్దరికం ప్రేమను శాసించలేని చోటికి, ఆనందం తప్ప వేరేదేదీ లేని చోటికి ఇద్దరం కలిసి వెళ్దాం వసంత అంటూ తన చేతిని పట్టుకుని పిట్టగోడ వైపుగా అడుగులు వేయబోయాడు మురళి. వసంత కిలకిలా హాయిగా నవ్వుతూ అతని చేతిని వెనక్కి లాగింది. బిత్తరపోయాడు మురళి. నవ్వుతూనే అంది వసంత, నా పిచ్చి మోహన్, నేనే వసంతని, లావణ్యని, నువ్వే మోహన్వి మురళివి కూడా. నేనెవరో ఇంకా గుర్తుపట్టనే లేదా? కిలకిలా నవ్వుతోంది. ఒక్కసారిగా జల్లుమన్న హృదయంతో ఆమె నవ్వులో శృతి కలిపాడు మురళి అనే మోహన్. ఇక మురళి లావణ్యల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మొదటి రేయి ఊసుల మధ్యలో మురళి తనకొచ్చిన కలల గురించి లావణ్యకు చెప్పాడు. తను అదంతా ట్రాష్, మీ భ్రమ అని కొట్టి పారేసిన ఆ తర్వాత పెంట్ హౌస్లో అద్దెకున్న వాళ్ళెవరికీ ఏ గాలి ధూళి కనిపించలేదు. నిజమేమిటో మురళికొక్కడికే తెలుసు మరి. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.